ఈరోజు 29వ తేదీ చెన్నై నుండి నెల్లూరు వైపు ప్రయాణ సమయంలో కనిపిస్తున్న వర్షపు దృశ్యాలు ఇవి. నైరుతి బంగాళాఖాతంలోని Ditwah cyclone ప్రభావంతో ఈరోజు మధ్యాహ్నం నుండి జల్లులు జల్లులుగా వర్షం కురుస్తూ ఉన్నది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ తాజా చిత్రాన్ని పరిశీలిస్తే తుఫాను కోరమాండల్ తీరానికి సమాంతరంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఉన్నది. ప్రస్తుతం ఈ తుఫాను తమిళనాడులోని దక్షిణ కోస్తా జిల్లాలకు తూర్పు వైపున ఉన్నది. ఈ తుఫాను గమన దిశను పరిశీలిస్తే రేపటికి నవంబర్ 30వ తేదీ నాటికి ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర తీరానికి అత్యంత సమీపానికి వస్తుంది. నవంబర్ 30వ తేదీన ఈ తుఫాను ప్రభావం ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమపై ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే వాతావరణ శాఖ నవంబర్ 30వ తేదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. నవంబర్ 30వ తేదీ, డిసెంబర్ 1వ తేదీ ఈ రెండు రోజులు ఈ తుఫాను తమిళనాడు మరియు కోస్తాంధ్ర తీరం వెంబడి తీరానికి సమాంతరంగా అతి సమీపంలో కదులుతుంది. అందువలన దీని ప్రభావంతో అటు ఉత్తర తమిళనాడు, ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలలో అనేక చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ముఖ్యంగా నవంబర్ 30వ తేదీ రేపటి రోజున ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ పటంలో తుఫాను గమన దిశను పరిశీలిస్తే నవంబర్ 30వ తేదీన ఈ తుఫాను తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో తీరానికి అతి సమీపానికి వస్తుంది. రానున్న 3 రోజుల పాటు ఈ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలపై ఉంటుంది. తుఫాను ప్రభావిత రాష్ట్రాలైన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ రేపటికి నవంబర్ 30వ తేదీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది.